ఈనాడు పేపర్లో బుగ్గన దారి అడ్డదారి అని ఒక మెయిన్ హెడ్డింగ్తో రాసినారు. మరి అది ఇక్కడ నుండి వార్త పోయిందో అక్కడ నుండి రాశారో తెలియదు, కానీ తెలిసి రాస్తే బాగుంటుంది, తెలియకుండా రాయడము చాలా విడ్డూరంగా ఉంది. రహదారులు అనేటివి ఎవరు వాళ్ళ పొలాలకు ఎవరు వేసుకోరు. బయటపేటలో నాగులకట్ట కాడ నుండి మడలకు రోడ్డు వేసినారని, నాగులకట్ట కాడ బుగ్గన ఇండ్లు ఉందని రాసినారు. అసలు నాగులకట్ట కాడ బుగ్గన రాజారెడ్డి గారి ఇండ్లు ఎక్కడుందో కొంచెం చూపిస్తే మేము కూడా ఆ ఇంటిని పోయి చూసి వస్తాము ముఖ్యంగా. రెండోది, ఆ రహదారి అనేది ఊరు పుట్టినప్పటి నుండి ఉంది. దాన్ని ఈరోజు తార్ రోడ్డు వేయడము మినిస్టర్ గారు చేసిన తప్ప. తార్ రోడ్ అనేది ఎందుకు చేస్తారంటే ఊరు డెవలప్ కానికే చేస్తారు. ఊరు అభివృద్ధి చెందాలంటే కనుక ఖచ్చితంగా ఒక్క బేతంచెర్లకు ఒక్క మెయిన్ రోడ్డు ఉన్నప్పుడు ఎంత ట్రాఫిక్ జామ్ అవుతుందో అందరికీ తెలిసిన విషయమే. అట్లాంటప్పుడు ఊరు బయటికి పోవాలంటే 4-5 రకాల రోడ్లు ఉండడము చాలా మంచిది. దానిలో భాగంగా బయటపేట నుండి అక్కడ కోలపల్లెకు మనము ఐచెరువులో నుండి కోలపల్లెకు వేసిన రోడ్డుకు ఈ రోడ్డును కలపడం వల్ల ఎంతమంది ఈరోజు ట్రాఫిక్ ఎంత డైవర్ట్ అవుతుందనేది మీకు అందరికీ తెలిసిన విషయమే. మనం ఒక రాసేటప్పుడు ఒకరు ఏదన్నా మ్యాటరు చెప్పేటప్పుడు కానీ రాసేటప్పుడు కానీ అది ఎంత మటుకు మనం రాస్తే కరెక్ట్ అనేది తెలుసుకొని తెస్తే చాలా బాగుంటుంది. ఇంకో విషయము, ఆయన పొలాలు ఉన్నాయి అక్కడ అని ఎవరు ఎట్లా చెప్తున్నారో అర్థం కాలేదు. ఉన్నాయంటే కనుక కొంచెం వచ్చి చూపిస్తే ఆ పొలమన్నా మేమన్నా స్వాధీనం చేసుకుంటాం. అక్కడ ఆ రోడ్డు డెవలప్ కానీకే అక్కడ ఉన్న పొలాలు ఎవరు అండి? భీమేష్ రెడ్డి గారిది, బుగ్గన ప్రభాకర్ రెడ్డి గారిది, బుగ్గన ఆనందరెడ్డి గారిది, ఇంకా నాగభూషణం రెడ్డి అని బయటపేట వాళ్ళది, రైతుల పొలాలు. వీళ్ళ పొలాలు ఉంటే కనుక బుగ్గన ఆయన పొలానికి రోడ్డు వేసుకున్నారని ఎట్లా చెప్తారో అర్థం కావడం లేదు. అక్కడ ఆయన కనుక ఒక సెంటు పొలం ఉన్నా కూడా తిరిగి మీకే ఇచ్చేస్తారు దాన్ని. రెండోది, ఈ పోలీస్ క్వార్టర్స్లో రోడ్డు వేసినాడు బుగ్గన అని చెప్తున్నారు. అసలు ఆ రోడ్డు ఎందుకు పడిందో మీకు తెలుసా? పోలీస్ వాళ్ళు రిక్వెస్ట్ చేసి మేము క్వార్టర్స్ కట్టుకోవాలి, ముందర కాంప్లెక్స్ కట్టుకోవాలి, తర్వాత ఎనికిల పోలీస్ క్వార్టర్స్ కట్టుకోవాలి, ఒక దిక్కు ఆఫీసర్లు కట్టుకుంటాము, ఒక దిక్కు పోలీస్ స్టాఫ్స్ కట్టుకుంటాము, మాకు మధ్యలో రోడ్డు కావాలని చెప్పేసి 2019లో వాళ్ళు ఒక పంచాయతీ బోర్డు, అప్పుడు పంచాయతీ ఉండేది, పంచాయతీకి ఒక రిక్వెస్ట్ లెటర్ పెడితే దాన్ని తీసుకొని దాన్ని బేస్ చేసుకొని అక్కడ రోడ్డు వేయడం జరిగింది. మెయిన్ రోడ్లో ఉండి రోడ్డు రాకపోయింటే రెండు షాపులు పడు, ఆ షాపుల వల్ల 1,50,000 ఆదాయం వస్తుంటారు. ఎవరన్నా కానీ ఇట్లాంటి మాటలు మాట్లాడతారా? మెయిన్ రోడ్డులో నుండి రోడ్డు తీసుకోకుండా ఆ స్థలానికి విలువ ఉంటుందా? ఎట్లా రాస్తారో ఏమో. మెయిన్ రోడ్ నుండి ఎవరే కానీ మెయిన్ రోడ్డుకు అనుసంధానంగా స్థలం ఉందంటే మెయిన్ రోడ్ నుండి రోడ్డు వేసుకుంటారు, కానీ మెయిన్ రోడ్డునంతా మూసిపారేసి పక్క సందులో నుండి రోడ్డు ఎవరైనా పెట్టుకుంటారా? ఎవరు చెప్తారు ఇవి? ఈరోజు నగర పంచాయతీ ఉంది, నగర పంచాయతీ మెయిన్ రోడ్ నుండి ఉంది, పక్కన ఇంకొక రోడ్డు కూడా ఉంది. నగర పంచాయతీ మూసేసి పక్క నుండి రోడ్డు ఎవరైనా పెడతారా? ఎట్లా రాస్తారు? రాసే వాళ్ళకు కూడా కొంచెమన్నా అర్థం ఉండాలి కదా. మెయిన్ రోడ్డు నుండి రోడ్డు ఉంటుంది కాబట్టి ఎప్పటికైనా ఆ స్థలానికి విలువ ఉంటుందని, ప్లస్ కోట్ల విలువైన డబ్బును వేస్ట్ చేసి రోడ్డు వేసినారన్నారు. అయ్యా, పోలీసు వాళ్లకు ఆ కోట్ల విలువైన స్థలం వచ్చినదే ఆ వంశస్థుల నుండి. వాళ్ళ తాతగారు అప్పట్లో పోలీసు వాళ్ళకి ఇచ్చినారు కాబట్టి అది ఈరోజు పోలీసు వాళ్ళది అయింది. అది కూడా తెలుసుకోండి. అనేది డెవలప్ కావాలంటే పలు రకాల. అప్పుడు బేతంచెర్లలో ఎంత ట్రాఫిక్ జామ్ ఉండే మీకు అందరికీ తెలిసిన విషయమే కదా. మీరే 2014-19లో 100 సార్లు పేపర్లలో రాసినారు, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, అక్కడ ట్రాఫిక్ జామ్ అయింది, ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిందని. సరే, దేవుని దయ వల్ల 19లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. ఆ భగవంతుని దయ వల్ల మన రాజారెడ్డి గారు ఎమ్మెల్యే మినిస్టర్ అయినారు కాబట్టి మన బేతంచెర్లను పలు రకాలుగా డెవలప్ చేసుకుంటూ పోయినారు. ఒకటి హనుమాన్ నగర్ మీద సంజీవ్ నగర్, హనుమాన్ నగర్ మీద ఒక బైపాస్ తీయడము, ప్లస్ కలాల సందులో ఆ రోడ్డు డెవలప్ చేసినందుకు ఆయన సొంత పొలంలో ఎకరన్నర రోడ్డుకు ఇచ్చినందుకే కదా ఈరోజు అది ట్రాఫిక్ మొత్తం అక్కడ పోవడం వల్ల ట్రాఫిక్ ఎంత తగ్గినది. మనకు 14-19లో ఏ రకంగా ట్రాఫిక్ జామ్ అవుతుండే, ఈ రోజు బేతంచెర్లలో ట్రాఫిక్ అనేది జామ్ అవుతుంది ఎక్కడన్నా? దీనికి కారణం ఏమంటే పలు రకాల రోడ్లు రావడం, ఊరు బయటికి పోనీగా పలు రకాలుగా రోడ్లు వచ్చినాయి కాబట్టి ట్రాఫిక్ ఎక్కడ ఇబ్బంది లేకుండా పోతుంది. ఈరోజు బయటపేటలో నాగులకట్ట కాడ నుండి మడలకు రోడ్డు వేసిన దానివల్ల బయటపేట వాసులు, గౌరిపేట వాసులు, జెండాపేట వాసులు, కోటపేట వాసులు అంతో ఇంతో కావాలనుకుంటే ఇక్కడ దుర్గాపేట వాసులు కూడా ఈజీగా ఊరు బయటకు పోవాలంటే ఆ రోడ్లు వెళ్ళిపోవచ్చు. ఈరోజు బైపాస్ రోడ్డు వేస్తున్నారు. బేతంచెర్లకు బైపాస్ రోడ్డు అవసరమా అని మనం అంటామా? ఎందుకు వేస్తారు ఇవి? ఊర్లో ట్రాఫిక్ను తగ్గినీకే పలు రకాల రోడ్లు డెవలప్ అవుతూనే ఉంటాయి. ఇప్పుడు హైదరాబాద్ సిటీ ఉంది, ఒకప్పుడు మినీ రింగ్ రోడ్డు ఉండే, తర్వాత ఏం చేసినారు? రెండో రింగ్ రోడ్డు వేసినారు. తర్వాత ఏం చేసినారు? ఇప్పుడు RRR అని.